తర్వాత వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5.
అదే వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటే ఈ సంవత్సరం వ్యయం ఎక్కువ ఉందండి, బాగా ఖర్చు ఎక్కువే ఉంది. ఆదాయం 6 ఉంటే వ్యయం 14 ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కానీ గౌరవం బాగుంది. రాజ్యపూజ్యం అవమానం ఒక పాయింట్ ఉన్నా గౌరవాలు బాగానే ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి వారికి ఏంటంటే అండి, ఈ సంవత్సరం వీళ్ళకి శని చతుర్థ స్థానంలో ఉన్నాడు. కుంభరాశిలో ఉన్నాడు కదండి, చతుర్థ స్థానం అవుతుంది. అక్కడ లోహమూర్తిగా ఉన్నాడు. రాహు అయితే కనుక పంచమ స్థానంలో మీనరాశిలో ఈయన ఎలా ఉన్నారంటే రజితమూర్తిగా ఉన్నాడు. తర్వాత కేతు వచ్చండి మనకి ఏకాదశి స్థానంలో లాభస్థానంలో బట్టి కేతు అనుకూలంగా ఉన్నాడు. వృత్తి ఉద్యోగాల రీత్యా బాగుందండి వీళ్ళకి. విద్యార్థి విద్య చదువు ఏం శ్రద్ధ బాగుంటుంది. కానీ జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలు, మరుపుదనం ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం ఆ కాళ్ళకి సంబంధించి శిరస్సుకు సంబంధించి ఇబ్బంది, అనారోగ్య సమస్యలు ఉంటాయి. కానీ వీళ్ళ గృహయోగం ఉంది ఈ సంవత్సరం, వివాహ యోగాలు ఉన్నాయి. ఒక పక్కన మంచి కూడా వీళ్ళకి జరుగుతూ ఉంటుంది. కొంచెం శనికి కేతువుకి చేసుకోవాలి తప్పనిసరిగా. శాంతి చేసుకుంటే కేతువుకి, ఈ రాహుకి కొంచెం వీళ్ళు శాంతి పరిహారాలు చేసుకుంటే ఈ సంవత్సరం కొంచెం వృశ్చిక రాశి వారికి ఇంకా మరింత అనుకూలంగా ఫలితాలు వీళ్ళు పొందుతారు. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వ్యవసాయదారులు కూడా చాలా బాగుంది వీళ్ళకి.
ఓకే, ఇప్పుడు ఈ పరిహారాలు దీనికి ఈ రాశి వాళ్ళకి ఏ ఏ పరిహారాలు చేయాలి, అలా ఎక్కడెక్కడ ఎలా చేయాలని?
ఎలా చేయాలి? ఓకే, ఈ వృశ్చిక రాశి వారు మీరు అడిగినట్టుగా వీళ్ళకి దక్షారామానికి పడమర దిశగా ఆదివారపేట అన్నాను కదా, అక్కడే ఆ దిశలోనే వీళ్ళకి వృశ్చిక రాశి వారికి సంబంధించిన పార్వతీ సమేత పరమేశ్వర స్వామి దేవస్థానం ఉందండి. ఆ ఊళ్ళు పేర్లు ఏమిటంటే మనకి వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం ఉంటుంది కదండి. ఇది కూర్మపురం అని ఉందండి, పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. అక్కడ అభిషేకాలు శాంతులు చేసుకోవచ్చు. అనురాధ నక్షత్రం 1వ పాదం అండి, పెనికేరు అని ఉందండి, బాలా త్రిపుర సుందరి ఇష్టకాంతేశ్వర స్వామి, చాలా విశేషం, కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అక్కడ శాంతి చేసుకోవాలి. చింతలూరు అని ఉంది, శ్రీ పార్వతీ సమేత పృథివీశ్వర స్వామి దేవస్థానం. చంద్ర నూకాంబిక నూకాలమ్మ అమ్మవారు ఉంది, అది ఫేమస్ బాగా. శివాలయం కూడా చాలా ఫేమస్, పృథివీశ్వర స్వామి శివలింగం అన్నమాట, చాలా విశేషమైనటువంటి ఇది అన్నమాట. ఇంకా అక్కడ దగ్గరలోనే పినపళ్ళ అనే గ్రామం ఉంది, పార్వతీ సమేత నీలకంఠేశ్వర స్వామి, కోదండ రామస్వామి దేవస్థానం, మెండువారి ఇద్దరు ఉన్నారు.
ఓ, రాముడు శివుడు ఇద్దరు పక్క పక్కన.
నీలకంఠేశ్వర ఉన్నాడు, కోదండ రామాలయం ఉందన్నమాట.
ఓకే
ఆ మెండువారి దేవస్థానం అని చాలా పూర్వకాలం, అంటే 50 సంవత్సరాల దేవస్థానం. ఈ నీలకంఠేశ్వర స్వామి కూడా 40-50 సంవత్సరాలు, చాలా విశేషం.
ఓకే,
నీలకంఠేశ్వర అభిషేకం చేసుకుంటే శాంతి. ఆ పక్కనే పెదపళ్ళ అని ఉందండి, పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి శివాలయం, అది కూడా ఫేమస్. ఇక్కడ కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళు వీళ్ళు శాంతి చేసుకుంటే మంచి. జ్యేష్ఠ నక్షత్రం 1వ పాదం వడ్లమూరు అని ఉందండి, పార్వతీ సమేత వీరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో అభిషేకాలు. అలాగే నల్లూరులో రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం, వెదురుమూడిలో పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి దేవస్థానం కూడా ఫేమస్ అన్నమాట. అలాగే టేకి అని ఉంది, పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం ఉందండి. అక్కడ ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఈ 1, 3, 4 పాదాల వాళ్ళు ఇక్కడ శాంతులు చేసుకుంటే, అభిషేకం చేసుకుంటే బాగుంటుంది.
అంటే ఇది కాకుండా ఇంకేమైనా పరిహారాలు ఉన్నాయి గురుగారు?
పరిహారం అంటే వీళ్ళకి గ్రహ జపాలు చేయించుకోవాలి, కొంచెం హోమం చేయించుకుంటే, నవగ్రహ శాంతి హోమం చేసుకుంటే ఆరోగ్యం అది బాగుంటుందండి. కొంచెం వీళ్ళకి
ఓకే. ఇంకోటి చాలామంది ఏంటంటే ఆదిత్య హృదయం చదవండి, ఆదిత్య ఉపాసన చేయండి, ఇలాంటి దోషాలు పోతాయంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆదిత్య హృదయం చాలా మంచిదండి. ఎందుకంటే నమస్కార ప్రియో భాను అంటే ఆయన నమస్కారం పెడితేనే సూర్యుడు అనుగ్రహిస్తాడు, ప్రియుడు, నమస్కార ప్రియుడే ఆయన. అయితే ఆదిత్య హృదయం పారాయణ చేస్తే మనం నిస్సత్తువుగా ఉండి గ్రహదోషాలు ఉండి మనం ఏమీ చేయలేక మంచం మీద ఉండి బాధపడుతున్నటువంటి వాడు కూడా చదవగలిగితే, పారాయణ బ్రాహ్మణ పురోహితులు చేత అర్చకులు చేత చేయించుకోగలిగితే, వీడు చదవగలిగితే కూడా చాలా మంచిదండి. ఆదిత్య హృదయం చాలా విశేషం. శక్తిని, ఎనర్జీ, మళ్ళీ పూర్వం ఎనర్జీ, రాముడికి ఎనర్జీ అగస్త్యుల వారు ఇచ్చారు కదా, ఎనర్జీ మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది.
అవును.
వాడి శక్తి అమోఘమైన శక్తి వస్తుంది, గ్రహదోషాలు తొలగిపోతాయండి. ఈ గ్రహదోషాలు తొలగడానికి ఆదిత్య హృదయం కూడా తోడ్పడుతుందండి, చాలా మంచిది.
అదే ఇంకొక విషయం, మీరు ఆదిత్య హృదయం చదవమని చెప్తున్నారంటే, కానీ చాలామందికి ఏంటంటే చదవడం రాదు, ప్లస్ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఆ ఒత్తులు అవన్నీ సరిగ్గా పలకడం రాదు. సో ఇలాంటి వాళ్ళకి వింటే సరిపోతుందా?
ప్రణవశేషంలో దోషాలు ఉంటాయి కాబట్టి అక్షర దోషం ఉండకూడదు ఎప్పుడు కూడా. అయితే మీరు అన్నట్టుగా ఆడియో వినటం వల్ల కూడా మంచిది. ఆదివారం నాడు స్నానం వచ్చే సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవాలి. ఇచ్చుకుని ఆదిత్య హృదయాన్ని ఆడియో చిన్న సౌండ్ పెట్టుకుని నెమ్మదిగా వింటూ ఉంటే కూడా మంచిది అండి. అది వింటే శ్రవణం వల్ల కూడా జ్ఞానం కలుగుతుంది, దోషాలు పోతాయి.
ఓకే. అవునవును అవును.
చదవడం కన్నా వింటేనే మంచిదండి.
ఇంకొక మంత్రం కూడా ఉంది కదా, ఓం ఆదిత్యాయ నమః ఆదిత్యాయ సోమాయ, అది కూడా చెప్పు సరిపోతుంది కదా?
ఉన్నాయండి, చెప్పచ్చు. సూర్యుని 8 మంత్రాలు ఉన్నాయి, దానికి సూర్యుని ఆరాధించుకుంటూ సూర్యాయనమా అనుకున్నా చాలు, వాళ్ళు అనుకుంటూ విన్న తర్వాత చేసుకుంటే సూర్యుడు నమస్కారం చేసి అర్ఘ్యం ఇస్తే విశేషమైన శక్తి, అనారోగ్య బాధలు తొలగుతాయి, శక్తి కలుగుతుంది, ధనంగా అన్ని గ్రహదోషాలు అన్నీ తొలసు. గ్రహాల్లో మధ్యలో ఉండేవాడు ఆయనే కదండి, సూర్యుడే కదా, మార్తాండుడే కదా.
అవును అవునవును అవును. ప్రత్యక్ష నారాయణుడు ఆయనే, ప్రత్యక్ష నారాయణుడు ఆయనే.
అంచేత ఈయన ఆరాధిస్తే గ్రహాలన్నీ కంట్రోల్లోకి వస్తాయి. ఆయనే అండి, అదే కరెక్టే అండి. అది ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.